Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే మనకి సింపుల్గా వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఇలా వంకాయలు మాత్రమే ఉన్నప్పుడు సింపుల్గా అయ్యే ప్రాసెస్ ఏదైనా ఉందంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఈజీ ప్రాసెస్ అవుతుంది, మనకి రుచిగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుంచి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఇక్కడ వంకాయలు ఒక పావు కేజీ తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా కడిగి కట్ చేసి ఉప్పు నీటిలో వేసేసాను. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని ఇంకా ప్రాసెస్ అంటే చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని అందులో ఒక నాలుగు పావుల ఆయిల్ అయితే వేసాను. అది కొంచెం వేడిన తర్వాత పోపు గింజలు అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలా వేసుకున్నాక అవి సెట్పట్టమన్న తర్వాత ఉల్లిపాయ అయితే ఒక పెద్ద ఉల్లిపాయ మీడియం సైజ్ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక మూడు తీసుకొని నిలువుగా చీల్చి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వంకాయలు అయితే మనకి ఉప్పు నీటిలో వేసుకుంటే అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి మనకి, కొంచెం లేట్ అయినా సరే. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే విషయాన్ని గమనించండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచి చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. సింపుల్గా చేసుకునే రెసిపీ ఏదైనా ఉందంటే ఇది చాలా ఈజీ ప్రాసెస్ వంకాయ. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ అంతా పసుపు కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. మనకి ఇవి ఒక యాభై అరవై శాతం వేగిపోయాయి కూడా ఉల్లిపాయ అయితే. ఇప్పుడు ఒక చిటికడంత మెంతి పొడి, చిటికడంత జీలకర్ర పొడి వేస్తున్నాను. వేయించి పొడి చేసింది మెంతి పొడి వేసి వండుకోవడానికి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒక స్పూన్ అంత ధనియా పొడి కూడా వేసాను. అలా వేసుకొని ఒకసారి అంతా కలిపేస్తాము. ఇది మొత్తం ఉల్లిపాయలు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఇవి ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి వంకాయలు ఉప్పు నీటిలో వేసుకున్నాం కదా, అవి తీసి ఇందులో వేసేసుకున్నాము. పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ ఫ్రై అయితే. ఎంత రుచిగా ఉంటుందంటే దీనికి తోడు టమాటా రసం కానీ మిరియాల చారు కానీ అలా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ ఉన్నా కానీ బాగుంటుంది, పప్పుచారు ఉన్నా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా ఉడికించేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి, మీకు ఈ రెసిపీ ఎలా తయారు చేసేది అర్థమవుతుంది లాస్ట్ వరకు చూస్తే. కొంచెం అంతా అల్లం పేస్టు, ఇంకా మసాలాలు ఏమీ వేసే పని లేదండి. ఇంకా నేనైతే కొత్తిమీర కూడా వేయట్లేదు దీంట్లోనే, ఎందుకంటే ఆ వంకాయ ఫ్లేవర్ మిస్ అవుతాం మనము, అందుకని నేను కొత్తిమీర కూడా వేయట్లేదు. గరం మసాలా లాంటివి కూడా ఏమీ వేయట్లేదు, కొంచెం అందుకనే అల్లం పేస్ట్ వేసాను. ఇంక ఈ విధంగా ఉడికించేసుకోవాలి.
సింపుల్గా అయ్యే రెసిపీ ఏదైనా ఉందంటే ఈ వంకాయ ఫ్రై అనండి. చాలా రుచిగా ఉంటుంది కూడా. కొంచెం ఒక పావు వంతు కారం అంతే, కొంచెం కారం ఉంది. ఎందుకంటే వంకాయ కర్రీలో కారం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకని చాలా అంటే చాలా తక్కువ కారం వేసాను. మీ టేస్ట్ తగినట్లు చూసి మీరు వేసుకోండి కారం అయితే. ఇట్లో కొంచెం కసూరి మెతి వేస్తున్నాను. అది ఫ్రైకి చాలా బాగుంటుంది కసూరి మెతి వేసుకుంటే. మనకి రెడీ అయిపోయింది ఈ వంకాయ ఫ్రై అనేది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. మీ వాళ్ళకు రుచి చూపించేట ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మనకెంతో గుమగుమలాడే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇంత రుచికరమైన రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.